రైతు సోదరులందరికీ ఎరువు కీలక పాత్ర. ఎరువు వేస్తేనే ఏ పంటలైనా బాగుండేది. ఆ ఎరువు ఇప్పుడు ఎంత రేటు పడుతుంది, ఏం కదా? ఫస్ట్ ట్రాక్టర్లతో తోలుతున్నారు. ఇక్కడ నుంచి ఇసుకేసుకొని పోయి నంద్యాల సైడ్ నుంచి ఎరువు వేసుకొని వస్తున్నారు. ఇప్పుడు టిప్పర్లు, ఇక్కడ ఇతన్ని నెంబర్లు పెట్టినాము. ఇతని నెంబరే ఎందుకు పెట్టినారు అనుకోవచ్చు. 3 నెంబర్లు పెట్టినాను చూడండి. ఇతడు డైరెక్ట్ కుక్లైన్తో లోడింగ్ చేయించుకోకుండా ట్రాక్టర్లతో లోడింగ్ చేయించుకో అంతా ఒకసారి కలెక్ట్ చేసుకొని నంద్యాలలో ఇక్కడ వీళ్ళు ఆ పుల్లలు గిల్లలు ఏరేసి ఎరువు ఎత్తకరావడం జరుగుతుంది. అందుకనే ఇతని నెంబర్ మాత్రమే పెట్టినాం. ఇంకా టిప్పర్లు 5-6 మంది టిప్పర్లు ఉన్నారు. ఏమో ఈ ఎరువు మాత్రమే నాకు నేను కూడా ఒక 10 ట్రిప్పులు ఇరుచుకున్నాము, బాగుంది కాబట్టి ఈ నెంబర్ పెట్టినాము. ఎందుకంటే రైతులకు ఏదైనా కానీ అంతో ఇంతో మేలు చేయాలంటే ఎరువు పరంగా ఈ మట్టి లేకోకుండా ఇట్లా ఎరువు బాగుంటేనే మనకు సతవ చూపిస్తుంది. అందువల్లనే మట్టి గిట్టి అంతా కల్తీ నానకంతా కుక్కలతో ఎత్తి దానితో ఎత్తి పుల్లలేసి అంతా నాకు అదంతా ఇంతకుముందు టిప్పర్లో పచ్చిగా కారుతంటే అంతా వీళ్ళు బయటికి తిరగదిప్పుకొని మళ్ళీ తోలుతారనే ఉద్దేశంతోనే ఈ నెంబర్లు పెట్టడం జరిగింది. ఇంకా రేటు విషయానికి వస్తే కన్నా ఆ నెంబర్లకు మీకు కావాల్సింటే కన్నా ఫోన్ చేయండి. ముందు డబ్బులు ఇరుక్కోవద్దని మళ్ళీ నేను చెప్పినా అని చెప్పి మాత్రము ఈ పిల్లోని మాటల ప్రకారం వీళ్ళైతే కన్నా ఎవరు ఎగరగొట్టే మనుషులు అయితే కాదు. అయినా కూడా మీకు అన్లోడ్ చేసుకున్న తర్వాతనే డబ్బులు ఇవ్వండి. ఖచ్చితంగా మీరు కండిషన్గా మాట్లాడుకొని ఎన్ని టిప్పులు పడతాయి, ఎన్ని టిప్పర్లు పడతాయో దాన్ని బట్టి మీరు మంచిగా వినియోగించుకోండి. ఇక రేటు విషయానికి వస్తే కన్నా ఇది మా ఊరికి అంటే దగ్గర దూరం బట్టి ఉంటుంది. మామూలుగా ఇవి 35,000 రూపాయలు కొంత దగ్గర పొలానికైతే కన్నా 36,000 రూపాయలు కొంచెం మా కొట్టాలపల్లిలో అక్కడ ఉంది కాబట్టి దూరాన్ని బట్టి ఓ 1000 రూపాయలు ఎగస్ట్రా తీసుకుంటారు. ఇంకా మీరు దూరానికి ఎక్కడైనా కానీ ఇంకొంచెం దూరం ఉంటే దాన్ని బట్టి కొంచెం ఛార్జ్ ఎక్కువ తీసుకుంటారు. 33,000 నుంచి చూడండి లీస్టు దగ్గర దగ్గర పల్లెలను బట్టి 38,000 వరకు ఉంటుంది. మళ్ళీ 40,000 అట్లేమి ఉండదు. 33 నుంచి 38,000 ఆ మధ్యలో ఆ ట్రాన్స్పోర్ట్ని బట్టి వీళ్ళు డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది నాకు తెలిసినంత విషయంలో. ఇంకా మీకు ఏమన్నా తక్కువకు దొరుకుతుందంటే రైతులందరికీ కామెంట్ చేయండి. మన రైతులందరికీ ఉపయోగపడితే అదే చాలు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. లైక్ కొడతాగానే హైప్ అని బటన్ వస్తుంది, హైప్ చేయండి. నా వీడియో మరింత మంది రైతులకు ఉపయోగపడుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.